నమస్తే అండి, నేను మీ Jayalakshmi. Welcome to Satya Creations A to Z. ఇది మే నెల కదండి. ఈ మే నెలలో మనం ఏదైనా రోజు అయినా చేయొచ్చు, లేదా ఏదైనా ఒకరోజు అయినా చేయొచ్చు. నేను ఇలా అవకాశం ఉన్నంత వరకు పక్షులకు మంచినీళ్ళు, ఆహారం పెడుతూ ఉంటాను. నేను ఆహారం పెడితే అవి తినడం ఎంతగా అలవాటు పడిపోయినాయో అర్థమైంది కదండి. మనకి అవకాశం ఉన్నంత వరకు మూగజీవులకి, పక్షులకి ఆహారాన్ని, మంచినీళ్ళని ఇవ్వడం చాలా మంచిదండి. ఇలా నేను కొన్ని గింజలు లాంటి పదార్థాలు కూడా పక్షులకు పెడుతూ ఉంటానండి. ఈరోజు మే నెల పదో తారీఖు కదా. ఈరోజు నేను ఇలాంటి పనులు చేస్తున్నానని వీడియో పెట్టడానికి కారణం ఉంది. ఇది మా ఫ్యామిలీ మెంబర్స్కి కొంతమందికి తె గుర్తుంటుంది. ఎవరికైనా గుర్తున్న వాళ్ళు నేను ఎందుకు ఈరోజు ఇలా చేస్తున్నానో కామెంట్ చేయండి. అలాగే మా హెరిటేజ్ దగ్గర చలివేంద్రం పెట్టాం కదా, మహాశివరాత్రి రోజు ప్రారంభించామండి. ఆ రోజు నుంచి డైలీ మంచినీళ్ళు అందిస్తూ ఉన్నాము. రోజుకి నాలుగు ఐదు కుండల నీళ్లు ఖర్చు అవుతున్నాయి ఇప్పటికైతే. ఈరోజు కూడా మంచినీళ్ళు పెట్టారు. అలాగే చూసారా వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అలా మంచినీళ్ళు అంటే టైం పది అవుతుంది, కానీ ఇప్పటికే రెండు కుండల నీళ్ళు ఖాళీ అయిపోయాయి, మళ్ళీ పట్టించాను. అలాగే ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇలా పలసగా కలిపిన మజ్జిగ, బటర్ మిల్క్ అంటారు కదా, ఇది అందరికీ అడిగిన వాళ్ళందరికీ ఇవ్వాలని అనుకున్నామండి. అయితే పొద్దున్నే కలిపి పెట్టడం జరిగింది. ఇలా చాలామంది తాగారు, ఇలా ఇంకా తాగుతూనే ఉన్నారండి. మనం చేసే కొన్ని మంచి పనులు ఉంటాయి కదా, పేదవారికి అన్నం పెట్టడం, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వడం, అలాగే చదువుకునే వాళ్ళకి సహాయం చేయడం, ఇలాంటి కొన్ని మంచి పనులు ఏవైనా చేసినప్పుడు నేను ఎప్పుడూ బయట పెట్టుకోను. ఎందుకంటే గొప్పలు ప్రదర్శించుకుంటున్నారని అనుకుంటారని నాకు భయం. కానీ ఇప్పుడు అనిపించింది, ఇలాంటివి కొన్ని బయట పెడితేనే ఇంకా కొంతమంది తెలుసుకుని ఇలాంటి మంచి మార్గంలో నడుస్తారని నాకు అనిపించి ఈరోజు వీడియో పెట్టడం జరిగింది. మనం మంచి పనులు చేస్తూ మన పిల్లలకి మంచి పనులు అలవాటు చేయడం అనేది పిల్లలకి మనం ఇచ్చే సంపద అని నేను అనుకుంటాను. అంటే మనం ఆస్తులు అంతస్తులు ఇచ్చినా వాటితో పాటు ఇలాంటి కొన్ని మంచి పనులు చేయడం కూడా పిల్లలకి అలవాటు చేయాలి. అలాగే ఈరోజు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అంటే చాలామంది బంగారం కొనాలి అంటారు. బంగారం కొనొచ్చు మన చేతి నిండా డబ్బులుంటే, కానీ లేనప్పుడు మనం అప్పు చేసి బంగారం కొనకూడదటండి చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు. కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు వీటిలో పెద్దగా మనకి ఏం ఖర్చు అవుతుంది? మన ఇంట్లో ఉన్న ఆహారం ఏదో పక్షులకు పెట్టడం, మంచినీళ్ళు పెట్టడం, మనకి కలిగి ఉంటే ఎవరికైనా పేదవారికి భోజనం పెట్టడం, లేదంటే ఇలా కొంచెం మజ్జిగ మంచినీళ్ళు వాళ్ళ దాహం తీర్చడం కూడా చాలా మంచిదే కదండి. ఇంత మండే ఎండల్లో చల్లని మంచినీళ్ళు మజ్జిగ ఇస్తే ఆ దాహంతో ఉన్నవాళ్ళు ప్రాణం హాయిగా ఉంటుంది. ఆ దాహం తీరిన పెద్దవారు మనల్ని, మన పిల్లల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వచనాలు చాలండి ఉన్న దాంట్లో తృప్తిగా బతకడానికి. మనం మంచి పనులు చేస్తే మన పిల్లలకి మంచి జరుగుతుంది. మనం చెడు స్వభావంతో ఉంటే మన పిల్లలకు కూడా చెడే జరుగుతుంది. అందుకని ఈ అక్షయ తృతీయ రోజు అందరూ మంచి మనసుతో మీకు అవకాశం ఉన్నంత వరకు పక్షులకి, మూగజీవులకి, ఇలా పెద్దవారికి సహాయం చేయండి. మా పెద్దలు, మా తల్లిదండ్రులు, మా అత్తమామలు వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.